చెప్పండి అమ్మా, ఏమైంది?
బాగా ఫీవర్ సార్, విపరీతమైన ఒళ్ళు నొప్పి.
ఏజ్ ఎంతమ్మా మీకు?
సార్ చెప్పలేను సార్.
అయ్యో, అంత సిగ్గుపడతావేందమ్మా, మీ వయసే కదా అడిగినాను.
ఒక 20, 26 వేసుకోండి సార్.
నేను రాసుకోవడం కదమ్మా, మీ ఏజ్ ఎంతో చెప్పండి, ఎందుకు అంత సిగ్గుపడుతున్నారు?
అది ఏజ్ 26 సార్.
ఏందమ్మా 26 అని చెప్పుకున్నానికి అంత సిగ్గుపడతాను, భలే ఉన్నావు నువ్వు. సరే మందులు రాసిస్తాను, కాకపోతే మందులు చాలా పవర్ఫుల్, ఇది ముసలి వాళ్ళైతే తట్టుకోలేరు.
అంత పవర్ఫుల్లా? అయితే 35 వేసుకొని డోస్ తగ్గించండి సార్.
సర్లే ఇప్పుడు డోస్ తగ్గిస్తాను, కానీ ఈ డోస్ కూడా 40 ఏళ్ళ లోపల తట్టుకుంటారు, వయసు అయిపోయిన వాళ్ళు తట్టుకోలేరు. ఇప్పుడన్నా కరెక్ట్ చెప్పు, 35 కదా నీకు.
ఎందుకు సార్ అంత పవర్ఫుల్ మందులు? ఏదో 45 వేసుకొని కొద్దిగా డోస్ తగ్గించండి.
ఎందుకమ్మా మాటి మాటికి ఏజ్ పెంచుతాను, డోస్ తగ్గిస్తాను? కరెక్ట్ ఏజ్ చెప్పు ఇప్పుడన్నా correct.
Sir last and final 50 రాసుకోండి, ఇంకా అంతకంటే పెంచలేను. రాసిస్తే రాసేయండి, మందులు లేకపోతే లేదు.
ఏందమ్మా 50 ఏళ్ళ, 26 అని చెప్పి బేరం మొదలు పెడితే భలే ఉన్నావు.
వయసు రాయకండి.
చెప్పండి అమ్మా.